డాక్టర్ గారు, అట్లాగే భారత ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే మంచి గుర్తింపు, ఈ సంస్థ మీరు చేస్తున్న కార్యక్రమానికి ఒక మంచి గుర్తింపు అనుకోవచ్చు. ఎన్వలప్ కూడా ఏదో రిలీజ్ చేసిందని తెలుసు, స్పెషల్ కవర్.
అది స్పెషల్ కవర్. అది 2021లో నేషనల్ హ్యాబిటాట్ డే నాడు ఒక పర్టికులర్ డే నాడు పోస్టల్ డిపార్ట్మెంట్ ఫోన్ చేసి మీ దాని మీద ఇలాగా పోస్టల్ కవర్ రిలీజ్ చేయదలుచుకున్నాం అన్నారు వాళ్ళు. అని బై మేము ఎప్పుడైతే ఎస్ అన్నామో విత్ ఇన్ 3 days అది పబ్లిష్ చేసి ఇక్కడే రిలీజ్ చేశారు. So that I feel it is great honour to have ఒక కాన్సెప్ట్ని ఒక పోస్టల్ కవర్ ద్వారా సమాజానికి అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ అందడం అనేది ఒక గ్రేట్ ఆనర్. అది దాంట్లో చాలా క్లియర్గా రాస్తారు, ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది దాంట్లో క్లియర్గా రాస్తారు.
సో అంటే దాని ద్వారా అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా మీ గురించి చర్చ జరిగే అవకాశం ఉంటుంది,
అన్ని భారతదేశంలో మాలమూరున్న కార్నర్స్ట్ కార్నర్లో కూడా ఈ అందరిల్లు గురించి ప్రచారం అయిందండి, అయిపోయింది.
ప్రచారం అవుతుంది. ఈ పోస్టల్ కవర్ అక్కడ ఉండాలి, ఉంటుంది.
అవి ఉండాల్సింది ఉంటుంది సార్, అది జరిగింది సార్ 100%.
అప్పుడు వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంటుంది.
అది
తర్వాత ఈ మనం అప్పటి నుంచి చూస్తున్నాను ఈ గ్రో నో, ఈ ఏంటిది?
ఇది మొత్తం నా జీవితం అండి. ఇది అంటే ఇది మన ఇది చూస్తే తిరంగాల అనేది, తిరంగాలో మీకు కనిపించేది మూడు.
ఓకే, మూడు రంగులు.
అంటే ఇది ఒకటి ఆహారము, మొట్టమొదట ఆహారంలో ఆహారం గురించి తెలుసుకోవడము, ఆహారం పెంచడము, ఆహారం పంచడము.
ఓకే, ఫుడ్.
ఎప్పుడైతే ఆహారం తినిన తర్వాత అట్లీస్ట్ ఒక మొక్క అయినా అందరూ పెంచాలి అన్నది ఇది. నువ్వు తినే ఆహారం ఏంటి అనేది ప్రతి వాడికి అవగాహన ఉండాలి, ఆరోగ్యం కావాలంటే మొదట. రెండోది ఏంటంటే ప్రతి విషయం గాల్లో ఊడిపడలా, ఏదైనా సరే మీరు కెమెరా అయి ఉండొచ్చు, సెల్ ఫోన్ అయి ఉండొచ్చు, ఏదైనా దానికి సంబంధించిన నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. దానికి సంబంధించింది కానీ మీకు నచ్చిన సబ్జెక్ట్ కానీ ఎప్పుడు చదువుతూ ఉండాలి. That's reason మేము ప్రతి వాళ్ళ దగ్గర చేతిలో ఒక పుస్తకం ఉండాలని చెప్తాము.
okay,
అన్నది మీ మనసులో మాట ఎప్పుడు ఉత్తరాల ద్వారా కానీ రాయాలి.
రాయాలి.
ఇది రెండో అంశము. మూడోది, మీ వృత్తి ఏదైతే ఉందో, ఇప్పుడు మీరు మీడియా పీపుల్, దాన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి.
టెక్స్ట్.
ఎందుకంటే ఆ మీడియా దాని మూలానే మన లైఫ్ నడుస్తుంది కాబట్టి. అలాగే మేము డాక్టర్స్ కాబట్టి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాము. డాక్టర్స్ వైద్యం పేరు మీద ఎలా వ్యాపారం చేస్తున్నారని క్వశ్చన్ చేశాము. గర్భసంచి అక్కర్లేకుండా తీయడం అన్నది క్వశ్చన్ చేసి పాలసీ లెవెల్లో చేంజెస్ తీసుకురాగలిచాము. అది డాక్టర్ కామేశ్వరి నేను కలిసి చేసినది మూడో పని. అది ఇది ఎవరు చెప్పరు, కానీ ఇవన్నీ నిలవాలి అని అంటే మటుకు ప్రేమ నిజాయితీ అని ఉండాలి.
ఇవన్నీ నిలవాలి అంటే మెయిన్గా రెండు కావాలా.
ప్రేమ నిజాయితీ ఉండాలి. అదే నేను ఇప్పుడు అన్నీ జరిగిపోయాయి కాబట్టి ఎక్కువగా నేను దీని మీద పనిచేస్తున్నాను.